హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ శ్రావణభూతి గురువుగారు ఒక పద్యం చెప్పండి అన్నాడు. నువ్వు ఈ పద్యాలు లోక కళ్యాణాని కోసం అని మనం చెప్పుకున్నాం. అంటే మానవులలో ఎక్కడో అజ్ఞానం మిగిలిపోయి ఉంటుంది. ఈ అజ్ఞానం వల్ల అనేక మానసిక సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ మానసిక సమస్యల వారిని బట్టి వదలవు. ఎప్పుడైతే మానసిక సమస్యల వారిని వదలవో అందులో పడి ఉన్న మూర్ఖత్వం నుండి వాళ్ళు బయటికి రాలేరు. ఎందుకు? తాము ఏం చేస్తున్నామో తెలియకుండా ఇతరులు ఏం చేస్తున్నారో గమనిస్తూనే ఉంటారు. కనుక ఈ మానసిక సమస్యలు పెరుగుతాయి. తాము ఎలా చేయాలో నేర్చుకుంటే మానసిక సమస్యలు ఉండవు. తమ జీవితాన్ని తాము ఎలా సరిదిద్దుకోవాలో, ఎక్కడ వాళ్ళని ఏది పోయిందో దాన్ని వెతుక్కోవాలో, ఎలా ఉంటే ఈ సమాజం మనల్ని గుర్తిస్తుందో అనే విధంగా ప్రతి మానవులు స్త్రీ అయినా పురుషుడైనా తన గుణగణాలను కాపాడుకోవాలి. గుణాలు పోగొట్టుకుంటే తిరిగి రావు, క్షణాలు పోగొట్టుకున్నా తిరిగి రావు. అదేవిధంగా క్రమశిక్షణ లేని మానవులు ఎప్పుడు కూడా ఉన్నతులు కాలేరు. జీవితంలో క్రమశిక్షణ అనేది ఒకటి ఏర్పాటు చేసుకుంటే ఆ క్రమశిక్షణ అనుసరం ఆ క్రమశిక్షణే మనల్ని జ్ఞానం వైపు నడిపిస్తుంది. ఆ క్రమశిక్షణే మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుతుంది. క్రమశిక్షణవంత వంటి ఆ జీవితము మనోరంజకమవుతుంది. మానవులను ఒక ఉన్నతులుగా తీర్చిదిద్దేది క్రమశిక్షణ. అందుకే శ్రీకృష్ణుడైనా శ్రీరామచంద్రుడైనా శ్రీమన్నారాయణుడు అనేక అవతారాలు ధరి ధరించిన క్రమశిక్షణ అంటే మీ క్రమరీతులు అంటే సక్రమ రీతులు అంటే దైవానికి వ్యతిరేకం కాని రీతులు, ధర్మానికి వ్యతిరేకం కాని రీతులు, సత్యానికి, న్యాయానికి, నీతికి, నిజాయితీకి వ్యతిరేకం కాని దిశలో నిన్ను నువ్వు ఎలా ఉంచుకోవాలి? నిశ్చలంగా ఉంచాలి, నిర్మలంగా ఉంచుకోవాలి. నిశ్చలం అంటే మీ కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా బాధ వచ్చినా చెల్లించకూడదు. ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవాలి, ఎలా ఎదుర్కొని ముందుకు సాగిపోవాలో తెలుసుకోవాలి.
అలా ఉండాలి. ఆ విధంగా క్రమశిక్షణ, అది దానికి శిక్షణ. శిక్షణ అంటే మీ నీ జీవితాన్ని ఒక క్రమపద్ధతిలో తీసుకుపోవడానికి నీవు నిత్యం శిక్షణ ఇచ్చుకుంటూ ఉండాలి. నీకు నీవే శిక్షకుడవు, నీకు నీవే గురువు, నీకు నీవే శిష్యుడివి. కనుక జ్ఞానం వచ్చాక మనల్ని మనం ఎలా సర్దిద్దుకుంటూ వెళ్ళాలి, మనల్ని మనం ఎలా ఉన్నతులుగా తీర్చిదిద్దుకోవాలి, సమాజం మనల్ని గౌరవించేలాగా మనం ఎట్లా మారాలి. ఎందుకు సమాజంతో నాకే పని ఉంది, సమాజం నాకైనా కూడి పెడుతుందా, తిండి పెడుతుందా, వాళ్ళు వీళ్ళు నన్ను ఏమన్నా సహాయం చేస్తారా అని అనేక మంది అనుకుంటుంటారు. తప్పు కదా. సమాజానికి మనమేమిచ్చామో చెప్పుకోవాలి కానీ సమాజం మనకేమిచ్చిందని ఎత్తుక్కోకూడదు, తప్పు. సమాజానికి మనం ఏమి ఇవ్వాలి అనేది మనం ఆలోచించాలి. ఎందుకు సమాజం అనేది సంఘము, కట్టుబాట్లు, ఈ యొక్క హద్దులు, పరిమితులు ఇవన్నీ కూడా సంఘంలో ఉంటుంది ధర్మం. సంఘ ధర్మం, సమాజ ధర్మం ఏమంటే మానవులు స్త్రీలైనా పురుషులైనా ఏ రీతిలో ప్రవర్తించాలి, సంఘ ధర్మానికి, సంఘ ఆనందానికి, సంతోషానికి ఇతరుల స్వేచ్ఛకు భంగం కలగనీయకుండా, ఎవరికి కష్టం రాని కలిగించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి ఇష్టాలు వారి అభిప్రాయాలు వాళ్ళు చేసుకుంటూ, నీ అభిప్రాయాన్ని నీ ఇష్టాన్ని కూడా అనుభవిస్తూ, ఎదుటి వాళ్ళకి నీ యొక్క ప్రవర్తన కష్టం తెచ్చిపెట్టకుండా నడుచుకుంటే దాది క్రమశిక్షణ అనబడుతుంది. క్రమశిక్షణ అనబడేది ఊరికే రాదు, సాధన చెయ్యాలి. అందుకే పతంజలి మహర్షి అంటాడు, అభ్యాసము వైరాగ్యము ఈ రెండింటి వల్లనే నీవు ఉత్తమ శిక్షకుడు అవుతావు, ఉత్తమ గుణాలు వస్తుంది, అప్పుడు మాత్రమే దైవానికి దగ్గర అవుతావు. అదుపు తప్పిందంటే అది సమాజంలో మన గౌరవం ఉండదు. సమాజంతో నాకేం పని పని అనుకుంటే సమాజంలో ఉండలేవు నువ్వు. సమాజంలో సంఘజీవంలో ఉండ జీవించాలంటే సకల బంధువుల బాంధవ్యాలు అందరూ కూడా మనల్ని ప్రేమతో చూసే విధంగా మనం జీవితాన్ని గడపాలి. మనం అంటే మంచిగా గౌరవంగా రండి పొండి అంటే చాలు. వాళ్ళ ఆస్తులు బాస్తులు ధనాలు మనకెందుకు, ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే వస్తుంది. కనుక దీనంతా కూడా బాధపడి మన వ్యతిరేక ధోరణిలో వెళ్తే మన జీవితం నాశనం అవుతుంది, మనమే కష్టపడతాం, కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆచరిస్తేనే దైవం మనల్ని అనుగ్రహిస్తాడు. మన ధర్మం మనం ఆచరించకపోతే ఖచ్చితంగా ఈ విషయం మాత్రం ప్రతి ఒక్కరూ గమనించాలి. మన ధర్మాన్ని మనం మర్చిపోతే, మన ధర్మాన్ని మనం విడిచిపెడితే, మన ధర్మాన్ని మనం ఆచరించకుండా విడిచి వదిలేస్తే, ఆ చేయవలసినటువంటి బాధ్యతలు కర్మలు వీటిని గాలికి వదిలిపెట్టేసి మన ఇష్టానుసారం మన సుఖమేదో మన బాధేదో అనుకుని ఆలోచించుకుంటూ నేను ఇలా చేసి ఉంటే బాగుండును, అలా చేసి ఉంటే బాగుండు అని ఇలా మానసిక సంఘర్షణలో పడిపోయి మానసిక రావడం తప్ప నీవు ఉన్నతుడు కాలేవు అంటుంది యోగశాస్త్రం. అందుకని సంఘం అనేది మనకు రక్షణ ఇస్తుంది.
ఆ రక్షణ ఏం రక్షణ అంటే నీకు ప్రాథమిక హక్కుల కింద మనకు రాజ్యాంగం ఇవ్వబడింది. కనుక మనం క్రమశిక్షణతో జీవించాలి. శ్రావణభూతి, ఇది గ్రహించావా? గ్రహించాను గురువు గారు అన్నాడు. కనుక ఆ రీతిలో వెళ్ళు, అదే నీకు శ్రేయస్కరం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణ పాదార్పణం. కృష్ణం వందే జగద్గురుం.